Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? పేదవాడి అమృతం అండి. ఏంటి ఎలా చెప్తున్నానని అనుకుంటున్నారా? నిజమండి, ఇది తిని కొన్ని ఏళ్ళు బతికామండి కూర లేకుండా. ఇవాళ రోజున 4 వేళ్ళు లోపలికి వెళ్తున్నాయి శుభ్రంగా. ఆ రోజులు మర్చిపోకూడదు. సో నేను మీకు ఇది చూపిస్తున్నాను. ఏం లేదండి, గొడ్డు కారం. ఆ రోజులు నేను మర్చిపోను, అందుకోసం నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను. వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, అంతేనండి. ఈ మూడు కలిపి దంచుకోవాలి. ముందులా వెల్లుల్లిపాయలను దంచేసుకున్నాం కదా, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసేసుకుని దంచేసుకోవడమే. చూసారు కదా, దంచేసుకున్నాను. ఒక పూట మాత్రమే కూర ఉండేదండి. రెండో పూట ఈ పొడి వేసుకుని తినేవాళ్ళం చాలా ఏళ్ళు. దీనిని తర్వాత తర్వాత చాలా మోడిఫై చేశారండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర పోపు పెట్టడం, అలాగే కొద్దిగా పంచదార వేయడం, అలా కొంచెం రుచిని ఎన్హాన్స్ అవ్వడం కోసమని 2-3 రకాలుగా చేయడం మొదలుపెట్టారు. కానీ ఒరిజినల్ ఒరిజినలే కదండి. మా అమ్మగారు కూడా అలా చేసేవారు, కానీ మాకు అది నచ్చేది కాదు. ఇదే నచ్చేది, పూర్వం చేసుకున్నదే నచ్చేది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు ఇది నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేశారంటే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి తిని చూసిన తర్వాత మీరు తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీంట్లోకి పల్లీ నూనె అద్భుతమైన రుచిగా ఉంటుందండి. పల్లీ నూనె వేసుకొని అన్నంలో, వేడి అన్నమైనా సరే చల్లటి అన్నమైనా సరే అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తింటారు. నేను చెప్పేది అబద్ధం కాదు, చాలా నిజం, చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే అన్నారు పేదవాడి అమృతం అని. నిజంగా పాపం వాళ్ళు పేదవాళ్ళు ఇది పెట్టుకొని పెద్ద క్యాన్ తోటి పొలానికి వెళ్ళేటప్పుడు అన్నమంతా పట్టుకుని వెళ్ళి మొత్తం అన్నం అంతా దీంతో తినేవారండి. చెప్తుంటే వినేవాళ్ళం అక్కడ ఊళ్ళో నిజామాబాద్లో పొలానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంటే.
కాకపోతే ఇది ఫేమసే, అందరూ తింటారు. అది ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.